జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ముందుగా తెలుసుకోబోయే రాశి మిథున రాశి. ఈ మిథున రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం ముందు అంటే ప్రతి మనిషికి ఒక సంవత్సరంలో ఆ రాశి కలిగిన వారి యొక్క సమస్యలు, పరిస్థితులు ఏ ఏ అంశాలలో ఎలా ఉంటుంది, ఆ సంవత్సర కాలం అంతా కూడా ప్రతి సమస్యకి, ప్రతి ప్రశ్నకి వారి యొక్క జీవిత విధానము, ఆ రాశి కలిగిన వారి యొక్క ప్రతి పరస్పరమైనటువంటి విషయాలు, అంశాలు, గ్రహస్థితులు ఏ విధంగా ఉంటాయని మనం తెలుసుకుంటూ ఉంటాము. కానీ అలాంటి అనేకమైనటువంటి విషయాలలో ఈ రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి కలిగినటువంటి వారిలో ముందుగా మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను పరిగణనలో తీసుకున్నట్టయితే ఒక ఆర్థిక పరిస్థితుల యొక్క బలపడే విధానము, గతంలో ఉన్నటువంటి సమస్యలకు విముక్తి కలిగినటువంటి విధానము, సంఘంలో గౌరవ మర్యాదలు ఏ రకమైన ఏ రకంగా ఉంటాయనే దాని గురించి, ఈ సంవత్సరంలో గతించిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో మీరు తీసుకోవాల్సినటువంటి మార్పులు ఏమిటనేటటువంటి ఈ అంశాల మీద ఈ సంవత్సర కాలంలో వీరికి ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడగలిగితేనే ప్రతి అంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందస్తుగా మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వస నక్షత్రము ఒకటి రెండు పాదాలు ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులను మనం మిథున రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ సంవత్సర కాలం ముందు కూడా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆదాయము ఐదు భాగాలు, ఖర్చు కూడా ఐదు భాగాలుగా ఉంటుంది. ఇక సుఖపడేటటువంటి ప్రశాంతమైన జీవనం మూడు భాగాలుగా ఉంటే అనవసరమైనటువంటి అవమానాలు, అనర్థమైనటువంటి అవమానాలు జరిగే పరిస్థితులు ఆరు భాగాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులందు ఆడవారిలో కానీ మగవారిలో కానీ కొన్ని మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, అంటే భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటం, తర్వాత మధ్య వాళ్ళు ఎవరో వీరి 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 యొక్క జీవితాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి వీరిని లేనిపోయినటువంటి సమస్యల్లో నెట్టేయటము, అలాగే కొంతమంది చెప్పుడు వార్తల వలన ఇంట్లో గొడవలు, సమస్యలు, ఇంట్లో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఉన్న కొంతమంది కూడా ఒకరికి మధ్య ఒకరికి అన్యోన్యత లేకపోవటము, తర్వాత కుటుంబంలో ఎవరి ఇష్టానుసారంగా వారు నిర్ణయాలు తీసుకొని ఎవరు కనిపించింది వారు చేసుకుంటా పోవటము, గత కొంతకాలంగా కొన్ని సమస్యలు ముడిపడకుండా ఆగుతూ ఇబ్బంది పడుతూ జరుగుతున్న ఈ తరహా సమస్యలన్నీ కూడా కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు వారి ప్రవర్తనలు విధానాలు కరెక్ట్ లేక వారి వలన పిల్లల వలన తల్లిదండ్రులు బాధపడుతూ ఎక్కడ నలుగురిలో పడితే కుటుంబ వ్యవహారము ఏ విధంగా అవుతుందో అని తెలియనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సమస్యలు మాత్రము ఈ సంవత్సర కాలంలో మీకు మీ సమస్యలకి కొన్ని పరిష్కారాలు వెతుక్కుంటూ వచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగని మీరు కూడా ఇంతకు ముందున్న సమస్యలకి ఇప్పుడు సమస్యలు పరిష్కారం అవ్వలే అని కొట్టిపడేయకోకుండా మీ సమస్యలు మీరు పరిష్కరించుకునే వైపుగా మీరు కూడా ప్రయత్నం చేయాల్సింది తప్పకుండా ఉంటుంది. కాబట్టి కుటుంబ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి విముక్తి పలికేటటువంటి పరిస్థితికి మీరు చేసే ప్రతిదీ కూడా మీకు సహకారం అందిస్తుంది. కనుక దీనికోసం మీరు ఎక్కువగా టైం తీసుకొని ఈ సంవత్సర కాలంలో మీరు చేసేటటువంటి కొన్ని మార్పులు మీకు తప్పకుండా మంచి ఫలితాన్ని అందిస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కూడా గత కొంతకాలంగా కొన్ని రుణాలు తీర్చే పరిస్థితుల్లో ముందుకు పోలేక, కొంతమందికి రుణాలు కట్టాల్సిన ఉండి ముఖం చూయించే పరిస్థితి లేక, బంధుమిత్రులు దగ్గర వాళ్ళల్లో కూడా చీటికి మాటికి వారు చేతుకున్న మాటలు పడుతూ, అంటే కొన్ని కర్మ ప్రభావాల వలన కుటుంబ పరిస్థితుల వలన ఏదైతే కొంత డబ్బు నష్టపోయి ఆర్థిక పరిస్థితుల్లో గట్టిగా బలంగా లేక ఒకప్పుడు బాగున్న పరిస్థితుల నుంచి కూడా సతికిలు విడిపోయే పరిస్థితుల్లో ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ సంవత్సరంలో మీ ఆర్థిక పరిస్థితి బలపడటానికి ఎక్కువగా కష్టించాల్సిన పరిస్థితి, ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితి చేయాల్సి ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితులు కూడా మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా మీకు తప్పకుండా అందుతాయి. మీ ఆర్థిక పరిస్థితుల గురించి ఏదైతే మీరు గత కొంతకాలంగా కలవరపడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో, అంటే రుణాలు కట్టాల్సినవి, అప్పులు తీర్చాల్సినవి, తర్వాత అయిన వారు బంధుమిత్రుల్లో కొంత మాట పడతామనేటటువంటి భయంతో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీకు కొంతవరకు ప్రశాంతతను అందిస్తుంది. మునుపటి దాంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంతగా మీరు కంగారు పడాల్సిన అవసరం మాత్రం లేదు. అలాగని మీరు చేసే ప్రయత్నాలు, మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలని మునుపటి దానికన్నా ఇప్పుడు వేగవంతం చేయటం, ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి వల్ల మీకు సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అలాగే కొంత కుటుంబ వ్యక్తుల మధ్య, ఇంట్లో వారు భార్య పిల్లల మధ్య కూడా కొంత మీకు గౌరవం ఏర్పడుతుంది. అన్నదమ్ములు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కొన్ని కుటుంబ బాధ్యతలైనటువంటి అన్నదమ్ములవి, అక్కచెల్లెలు, తల్లిదండ్రులకు సంబంధించిన బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తించే పరిస్థితులు ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉండటం వలన మీకు మంచి విలువతో కూడినటువంటి గౌరవ ప్రతిష్టలు కూడా ఈ సందర్భంలో మీకు తప్పకుండా జరుగుతాయని తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది మీ మీద లేనిపోయినటువంటి బురద చల్లటానికి, లేనిపోయినటువంటి అలవాట్ల వైపు తీసుకెళ్ళటానికి, మంచిగా ఉన్నటువంటి మిమ్మల్ని చెడగొట్టడానికి కొంతమంది ప్రయత్నం చేయొచ్చు. అంటే ఒక్కొక్కరు ఏదో మద్యపానం తాగుదాం రమ్మనో, లేకపోతే వేరే ప్రయాణాలకు వెళ్దామనో, ఫలాని చెడు ప్రయత్నాలకు చెడు సాహసాలు ఇట్లాగా యువతుల్లో కానీ యువకులలో కానీ స్త్రీ పురుషులలో పెద్దవారిలో కానీ కొంతమంది మధ్య వాళ్ళు కూడా చెప్పుడు మాటలు చెప్పి మీ రా మీది కరెక్ట్గా ఉన్న రూట్ని రాంగ్ రూట్లో పడేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఈ తరహా సంబంధించిన పనుల్లో కూడా కాస్త జాగ్రత్తగా నడవటం మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన పని. అలాగే ఈ సంవత్సర కాలంలో మీకు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, ముందస్తుగా ఈ సమయకాలంలో మీకు ఆదాయంతో పాటు ఖర్చు కూడా సరిసమానంగా ఉంది కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు అంటే ఏదైనా వాహనాలు కొనుగోలు చేసేవి కానీ, మన దగ్గర లేకపోయినా రూపాయి ఉంటే దానికి ఇంకో తొమ్మిది రూపాయలు అప్పు తెచ్చి కొనాలనుకున్న పనులు ఉంటే మానేసుకోవటం మంచిది. ఉన్న రూపాయిని ఈ సంవత్సరం నాలుగు నెలల వరకు కూడా బయట తీయొద్దు. అంటే మన కాడున్న రూపాయిని ఒకరికి అప్పుగా ఇవ్వటము, లేదంటే ఏదైనా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయటము, ఏదైనా వస్తువు మీద ఇన్వెస్ట్మెంట్, అదే అలాంటిది ఏవి కూడా ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలల్లో అటువంటి పనులు ఏవి చేయొద్దు. ఉన్న రూపాయిని జాగ్రత్తగా భద్రపరుచుకోవటం మంచిది. అలాగే తొందరపాటుతో నిర్ణయాలు, పక్కవారు పైన వారు చెప్పిన సలహాలు బాగున్నాయి కదా అని వాళ్ళ మార్గంలో నడవటము, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి విషయాలని ఓపెన్గా బయటికి చెప్పుకోవటము, ఇవన్నీ కూడా మీకు చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు. కాబట్టి మీరు స్నేహితులతో కూడా స్నేహాలు చేయటం తగ్గించాలి. పరులతో ఏదన్నా మనతో ఏదన్నా మనం పక్కవారితో పనున్నా కూడా మ్యాక్సిమం వారి మీద ఆధారపడకుండా ఉండేలా చూసుకుంటేనే చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో మీ జాతకాల్లో ఏదైనా సమస్యలు సలహాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కాంటాక్ట్ చేసి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. మా ఛానల్ గురించి మీరు ప్రత్యేకంగా మా ఛానల్లో వచ్చేటువంటి ప్రతి విషయాన్ని మీ సమస్యలు, రాశి ఫలాలు, మాస ఫలాలు తెలుసుకోవాలన్నప్పుడు తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.